శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరి శంకరాచార్య స్వాముల వారు చెప్పినటువంటి ప్రకరణ గ్రంథం, దాంట్లో 20వ శ్లోకంలో మనం ఉన్నాం. తత్వం కిం
తత్వం కిం ఏకం శివం
ఏకం శివం అద్వితీయం
అద్వితీయం కిం ఉత్తమం
కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం స్త్రియమేవ సమ్యగ్దేయం
సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం ప్రియమేవ జ్ఞేయం
పరం కిం తు అభయం సదైవ.
పరం కిం అభయం సదైవ.
తత్వం కిం ఏకం శివం అద్వితీయం కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం స్త్రియమేవ సమ్యగ్దేయం పరం కిం త్వభయం సదైవ. దీంట్లో తత్వం కిం అనేదాన్ని మనం విచారణ చేసుకున్నాం. ఇప్పుడు కిం ఉత్తమం, కిం ఉత్తమం, ఉత్తమమైనటువంటిది ఏమిటి అంటే సచ్చరితం. ఆచార్యులు వారు ఏమంటున్నారు? సచ్చరితం. ఏమండి, మీ దగ్గర చక్కెర ఉంది. చక్కెర ఉంటే మీరు చేసే పదార్థాలు, వండే పదార్థాలు ఏంటో చక్కెరతో చేస్తారు. చక్కెర ఉంటే చక్కెరతో చేస్తారా? చక్కెర లేకుండానే చక్కెరతో చేస్తారా? చక్కెర ఉంటే ఆ చక్కెరతో మీరు గులాబ్ జామునో, మైసూర్ పాకో, లేకపోతే జాంగ్రీనో, జిలేబీని ఏందో ఒకటి చేస్తారు దాన్ని ఉపయోగించి. చక్కెర లేకపోతే తత్వం అంటే ఏంటో ముందు తెలిస్తే, తత్వం అంటే ఏందో ముందు తెలిస్తే ఆ ప్రకారంగా మీరు ప్రవర్తిస్తారు. తత్వం తెలిస్తే తత్వ ప్రకారంగా ప్రవర్తిస్తాం. తత్వం తెలియకుండా పోతే నీకు ఏం తెలుసో దాని ప్రకారం ప్రవర్తిస్తాం. బాగా బాగా అర్థం చేసుకోండి. మనం చేసే వ్యవహారాలు ఒకటి శరీరంతో చేస్తాం, రెండు నోటితో చేస్తాం, మూడు మనస్సుతో చేస్తాం. నువ్వు చేసే వ్యవహారం నువ్వు ఏదన్నా తీసుకో, శరీరంతో చేస్తావు ఒకటోది, రెండవది నోటితో చేస్తావు, మూడవది మనస్సుతో చేస్తావు. ఇవి నీకు తెలిసిన ప్రకారంగా నువ్వు చేస్తావు. ఇది కరెక్ట్ అనేటట్లుగా నీకు తెలిసిన దాన్ని నువ్వు చేస్తావు, అంతేనా కదా? నీకు తెలిసిన దాన్ని చేస్తావు, నువ్వు తెలియని దాన్ని చేస్తావా? తెలిసిన దాన్ని చేస్తావు. పైగా నువ్వేమంటావంటే తెలిసింది నువ్వు చేసినప్పుడు వేరే వాళ్ళు ఇట్లా కాదని అనుకో, ఇదే కరెక్ట్ అబ్బా అని నువ్వు చెప్తావు, ఎందుకంటే అది నీకు తెలుసు కాబట్టి. కానీ ఇది కరెక్టా అవునా కాదా అనే నిర్ణయం నీకు లేదు. మళ్ళా ఉదాహరణకి దేవుణ్ణి పూజించుట, దేవుణ్ణి పూజించుట అనుకోండి. దేవుణ్ణి పూజించుట అంటే మీరేమంటారంటే ఇంకా శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయస్ర విఘ్నోపశాంతయే మొదలుపెట్టి ఒక విగ్రహం తీసుకొని ఆ విగ్రహానికి పూలు, ఆ విగ్రహానికి అభిషేకము, ఇంక ఇవన్నీ మొదలు పెడతాడు. ఇప్పుడు పూజ అన్నాం కదా, పూజ అనే దానికి ఇది చేశాడు, తప్ప అంటే తప్పు కాదు, అతనికి అంత తెలుసు.
అతనికి తెలిసింది ఏమిటి? దేవునికి పూజ చేయుట అంటే వినాయక స్వామో, లేకపోతే శివుడో, సుబ్రహ్మణ్య స్వామో, కృష్ణుడో, రాముడో, ఎవడో ఒకరిని పెట్టుకోవడం, ఆయన పూజ చేయడం, ఇది పూజ వీడి దృష్టిలో. వీడి దృష్టిలో వాడికి తెలిసింది అది. ఇంకొకరి దృష్టిలో ఏం తెలిసిందంటే, ఇంకొకరి దృష్టిలో వానికి తెలిసింది యజ్ఞం చేయడమే దేవునికి పూజ చేయుట. ఇప్పుడు వాడికి యజ్ఞం చేయడం తెలుసు వాడికి, అందుకు వాడేమంటాడు, యజ్ఞం చేస్తే దేవుణ్ణి పూజ చేసినట్లు, ఈ పూజ చేయడం అంతా ఏందా, ఇదంతా కాదండి అని అంటాడు వాడు. ఇంకొకడు అంటాడు ధ్యానం చేస్తే పూజ అని అంటాడు. ధ్యానం చేస్తే పూజ. ఎంతసేపు కూర్చుంటావు, ఆడ పూజ చేసుకుంటావు, పూలు తెస్తావు, అది చేస్తావు, వాడు అట్లా చేస్తాడు. వీడు ఇంకొకడు యజ్ఞం చేస్తాడు, ఇంకొకడు ధ్యానం అంటాడు, ఇంకొకడు ఇవంతా ఊరికే ఏమయ్యా వేస్ట్, స్తోత్రపారాయణం చేద్దాంరా అని అంటాడు, ఇది పూజ అంటాడు. ఇంకొకడు అంటాడు తీర్థయాత్రలు చేస్తే పూజ అని అంటాడు. ఇంకొకడు అంటాడు 144 సంవత్సరాలకు వచ్చిందండి కుంభమేళ, అందులో పోయి అందులో మునిగేసి వస్తే దాంట్లో ఇంక మరి దానికంటే మించింది ఏముండదు చెప్పండి. ఒక నేను ఇంక ఎట్లా అంటానంటే, ఒక సన్యాసి అన్నాడు, ఒక సన్యాసి, ఆ సన్యాసి కుంభమేళాలకు పోయి కుంభమేళాలో ఆ నీళ్ళల్లో మునిగేసి వచ్చినాడు. మునిగి అక్కడి నుంచి చెప్పినాడు, నా జీవితం ధన్యమైపోయింది అని చెప్పినాడు. ఎవరు చెప్పింది? ఒక సన్యాసి. వరిని దుంప దెగ అంటే నీ జన్మ ధన్యమైంది, నీ జన్మ పావనమైంది అంటే, అంటే కుంభమేళాలో నీళ్ళల్లో మునిగితే పావనమైపోతుందా? ఇంతవరకు నీ జన్మ ధన్యం కాలేదా? నువ్వు సన్యాసివా నువ్వు? అంటే ఆయనకు తెలిసింది అది. ఇప్పుడు అతను సన్యాసి అవుతాడా? సన్యాసి కాడు. ఇట్లా వాళ్లకు తెలిసిన ఇంకొక అతను అన్నాడు, తల్లిదండ్రులను పూజించుటయే పూజ అని అన్నాడు. ఇవన్నీ కరెక్టా అంటే ఇవన్నీ కరెక్టే కానీ పూర్తిగా కరెక్ట్ కాదు.
కరెక్టే కానీ కరెక్ట్ కాదు. ఎందుకు? తత్వం చెప్పినాం కదా. తత్వంలో ఏం చెప్పినాం? ఎన్నెన్నో రకాలన్నీ చెప్పినాం కదా. వృక్షశాస్త్రము, జంతుశాస్త్రము, ఇంకా ఆ మతము, ఈ మతము, ఈ లోకము, ఆ లోకము, అవన్నీ చెప్పినాం కదా. ఇవన్నీ దేని యందు నిలబడి ఉన్నాయో, దేని వలన ఇవన్నీ ఉన్నాయో అది కదా నిజమైనది, అది కదా నిజమైనది. అది తెలుసుకుంటే అప్పుడేమవుతుంది? అలా ఉంటాడు. అప్పుడు అలా ఉంటాడు. అలా ఉంటే అప్పుడేమవుతుంది? ఈ జరిగేటివన్నీ ఏముంటాయి? అవన్నీ ఇవన్నీ మధ్యలో ఉంటాయి, జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఇది నిజమైనటువంటి పూజ. ఎవరు చెప్పేది ఇది? తత్వం. తత్వం. అందుకని మొదట తత్వం చెప్పి ఇప్పుడు సచ్చరితం, ఉత్తమమైనదేమిటి అని ప్రశ్న. తత్వం తెలిస్తే, తత్వం తెలిసిన వాడు ఏం చేస్తాడంటే తత్వస్వరూపుడుగా ఉంటాడు. తత్వం తెలిస్తే తత్వస్వరూపుడుగా ఉంటాడు. తత్వం తెలియకుండా పోతే ఒక్కటేనండి, మీకు ఎంతవరకు తెలిసి ఉంటుందో అంతవరకే ఉంటాడు ఎవడైనా సరే. అదే కరెక్ట్ అని అనుకుంటాడు. తత్వం తెలిస్తే అప్పుడు తత్వస్వరూపుడుగా ఉంటాడు. దాన్నే శంకరాచార్య స్వాములు వారు ఏం చేశారంటే, నేను ఇంకా శారీరకంగా, వాచకంగా, మానసికంగా ఈ మూడింటిని నేను విశదీకరించాల, వాడు ఎలా ఉంటాడు, ఏ విధంగా ఉంటాడు అని. అది మీరే ఊహించుకోండి. శంకరాచార్య స్వాములు వారు ఏమన్నారంటే, ఈ తత్వం అనేటువంటిది తెలియాలంటే సచ్చరితం ఉండాలనంటే చరితం, సత్చరితం. సత్చరితం అంటే ఇప్పుడు పూజ చేస్తూ ఉన్నాడండి. పూజ చేసేటప్పుడు వీడి తత్వం అవునా కదా? తత్వం అంటే ఏంటి? తత్వం అంటే ఏంటో మీకు అర్థమైంది పోనీ.
ఏ విధంగా
ఏది సత్యమో
అది
అది సత్యంగా ఉంటుంది, ఏది అసత్యమో అది అసత్యం. ఉన్నది ఉన్నది, లేనిది లేనిదే. ఉన్నదేమిటి? ఆత్మస్వరూపం ఉన్నది. లేనిదేమిటి? ఆత్మస్వరూపము కానిదంతా లేనిదే.
లేనిది లేనిది.
ఆత్మస్వరూపము కానిదంతా లేనిదే. శరీరం ఆత్మనా లేనిదా?
సరే, అలా
అనాత్మస్వరూపం లేనిది. కానీ ఇప్పుడు ఇక్కడ ఎట్లుంది? ఉన్నదిగా ఉన్నది, ఉన్నదిగా ఉన్నది. అయా అది లేనిది. లేనిది ఎట్లా అనేది నువ్వు తెలుసుకో.
దానివల్లనే ఇదంతా జరుగుతూ ఉంది, కానీ లేకపోతే అది జరుగుతుంది కాదు.
అవును అవును, అందుకే కదా తత్వం అనేది, అందుకే తత్వం అనేది. అందుకే మీ అందరికీ తెలిసిన మాట ఒకటి చెప్తా. ఏదైనా ఒక పని గురించి చెప్పినా ఏదైనా చేయాలనంటే ఇదేమైనా పెద్ద బ్రహ్మ విద్యనా అంటారా? ఎందుకు అంటే బ్రహ్మ విద్య అనేటువంటిది అంత అంత తెలుసుకోవడానికి కష్టమైనటువంటిది. కష్టమైనది కాదు. ఏమంటే బ్రహ్మ ఎవరు, ఆత్మ ఎవరు? నేనేనా? నేను నేనుగా ఉండేదని తెలుసుకునేదానికి కష్టమా? దానంత సులభం ఇంకొకటి లేదు. అయితే ఎందుకంత కష్టం తెలుసా? నేను శరీరం అనే భావనలో దృఢంగా ఉన్నాను కాబట్టి. దీనిని ఇడిచిపెట్టి దానిని పట్టుకోవడం అనేటువంటిది అంత కష్టం. ఇప్పుడు చూడండి, తత్వం అన్నప్పుడు సత్యము ఉన్నది ఏదో అదే. నాసతో విద్యతే భావ, నాభావో విద్యతే సతః ఉభయోరపి. అంటే ఉన్నదానికి ఉండుట, లేని దానికి లేకపోవట అది సహజం. ఉన్నది లేకపోవటం జరగదు, లేనిది ఉండుట జరగదు. ఇది పట్టాల ముందు బాగా తెలియాలి. ఇదే తత్వం అంటే. మనము టాపిక్ వేరే, ఇప్పుడు ప్రశ్నోత్తరాన్ని ఇప్పుడు చెప్పుకుంటున్నాం, సాయంకాలం ఏమో ప్రాతస్మరణం అని చెప్పుకుంటున్నాం, మళ్ళీ రాత్రికేమో భగవద్గీత చెప్పుకుంటారు. నువ్వు ఎక్కడికి పోయి ఏం చేసినా చక్కెరతోనే అన్ని పదార్థాలు చేసుకోవడం. అదేవిధంగానే ఇక్కడ కూడా టాపిక్ వేరువేరుగా ఉంటుంది, విషయం వచ్చేటప్పటికి అంతా అదే. కాబట్టి శరీరము నీకు కనిపిస్తూ ఉంది కదా, నేను దీన్ని ఒకటి చెప్తాను. కుందేటి కొమ్ము పేరుందా లేదా? కుందేటి కొమ్ము పేరుందా? విన్నారుగా? ఉందా? కుందేటి కొమ్ము లేదు, కానీ కుందేటి కొమ్ము పేరు ఉందిగా. అలాగే శరీరము లేదు,
అది కల్పన.
అది కల్పన. శరీరం కూడా కల్పనే. కానీ నువ్వేమంటున్నావు అంటే ఆడ కుందేటి కొమ్ముని పేరు చెప్పినట్లుగా అది పేరు మాత్రం నువ్వు చెప్తున్నావు, అది నువ్వు కనిపించలేదు కాబట్టి కల్పన అంటున్నావు. ఇక్కడ శరీరం అనేటువంటిది ఏదుందో ఆ శరీరాన్ని నువ్వేమంటున్నావు అంటే ఇది ఉంది అని అనుకుంటున్నావు, కానీ ఇది కూడా కల్పన అని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు.
ఎవరు తెలుసుకోవట్లేదు.
అది తెలుసుకోవడం అనేటువంటిది అంత సులభంగా జరిగే పని కాదు. బాగా విచారణ దృఢమైతే కానీ తెలియదు.
ఏ కుందేటి కొమ్మ అంటే కుందేటికి కొమ్మలు లేవు. అది లేని దాన్ని మా దీంతో అట్లా వస్తుంది. భాష అంతే.
భాషలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గొడ్రాలు బిడ్డ అని అంటారు. గొడ్రాలు బిడ్డ అని ఎందుకు పేరు పెట్టినారంటే, నాయన ఈ జగత్తు కూడా గొడ్రాలు బిడ్డే, ఈ శరీరం కూడా గొడ్రాలు బిడ్డయే. ఉపనిషత్తు వాక్యాలు చాలా ఉన్నాయి, నేను ఇవన్నీ చెప్తా, చిన్నగా చెప్పుకుంటూ వస్తా, చిన్నగా చెప్పుకుంటూ వస్తా. నాకు మైండ్లో చాలా విషయాలన్నింటిపైన చెప్పాలని ఉంది. అయితే వాటిని అన్నింటిని ఏం చేస్తున్నానంటే చిన్నగా ఇది వెంటనే పోయేదానికి కాదు కదా, ఇది గూడ్స్ బండి మాదిరి లేకపోతే సూపర్ ఫాస్ట్ మాదిరి పోయేదానికి లేదు. ఇప్పుడు గూడ్స్ బండికి లోపల వెనకాల లగేజ్ ఎక్కువ ఉంటుంది. అలా మీ అందరూ నా చుట్టూ ఉన్నారు, నేను సూపర్ ఎక్స్ప్రెస్ మాదిరి పోయేదానికి లేదు. లేకపోతే అదేందో ఇప్పుడు వందే భారత్ ఉంది కదా, వందే భారత్ మాదిరి నేను పోయేదానికి ఉందా? వందే భారత్ మాదిరి నేను ఇప్పుడు పోతా ఉండేదే ఎట్లుందంటే, నా దృష్టిలో అదే చెప్పాను కదా, ధ్యానం చేస్తే 30 నిమిషాలు అయిపోతా ఉంటే నేను బలవంతంగా ఇంక చాలులే ఇంక రా అని చెప్పి తీసుకొచ్చి ఇప్పుడు ఓంకారం చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ మనం చిన్నగా చెప్పుకుంటున్నాం, దాన్ని మీరేం చేయాలి, దాన్ని క్యాచ్ చేయాలి. ఎందుకంటే మీకు తెలిసినటువంటిది ఒకటి ఉంటుంది, మీకు తెలిసింది ఉండి చూడండి, మీకు తెలిసినటువంటి దాన్ని పట్టుకొని ఉంటారు. ఇది పట్టుకునే దానికి ఇది కొత్తది, ఇది కొత్తది, కొత్తదాన్ని పట్టుకోలేరు వెంటనే. మీకు తెలిసిండేదైతే బాగా పట్టుకొని ఉంటారు. ఇంకోటి చెప్తానేనండి, మీకు భక్తి అంటే ఏమి అని అన్నాను అనుకోండి, రామనామం చేస్తూ కండ్లల్లో నీళ్ళు వచ్చేస్తూ శరీరమంతా గగుర్బాటుగా ఉంటూ అలాగా తన్మయత్వంతో ఉండిపోతే అది భక్తి అని చెప్పినామని అనుకోండి, మీకు ఎప్పుడన్నా ఒకసారి కాకపోయినా ఒక్కసారైనా ఆ భావన కలిగి ఉంటుంది.
ఒకసారి కాకపోయినా ఒకసారి ఎప్పుడున్న జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుతుంది, అమ్మా అది భక్తి. పైగా అది కాకుండా ఆయన రామదాసు అలా తన్మయత్వంలో పాడినాడు, త్యాగరాజు అలా తన్మయత్వంలో పాడినాడు, అన్నమయ్య అలా తన్మయత్వంలో పాడినాడు. ఈ భజన చేస్తూ ఉంటే అలాగా తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం అని చెప్తా ఉంటారు. అలా మర్చిపోతామండి, ఒళ్ళును మర్చిపోతామండి. ఒళ్ళును మర్చిపోయి కంఠావరోధాంచ రోమాంచ అశ్రుభిహి అని నారద మహర్షి కూడా చెప్పినాడు. అలా ఉందాం, అది భక్తి అని అంటే తిరుమలకు పోయినప్పుడు, లేదా కాశీకి పోయినప్పుడు, లేదా కాళహస్తికి పోయినప్పుడు, ఆ దేవస్థానం పోయినప్పుడు ఇట్లా పెట్టేసి పోతా ఉంటాడు. పక్కలు తోస్తూ ఉంటే కూడా ఎవడైనా దాన్ని పట్టించుకోడు. ఆడికి పోయేటప్పటికి అంతకుముందు క్యూలో ఉన్నప్పుడేమో ఏం పట్టించుకుంటున్నాడు, ఆడ దగ్గరికి వెళ్ళిపోయినాడు, అక్కడ విగ్రహం ఉంటుంది, వీడు ఇంక ఎంటర్ అయిపోయినాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చేతులు ఇట్లా పెట్టేస్తే ఈ పక్క ఎవడు ఉన్నాడో ఆ పక్క ఉన్నాడో కూడా తెలియదు. అట్లే దేవుని చూసుకుంటానే పోతుంటాడు. తోస్తా ఉంటే కూడా అవంతా తెలియదు వాడికి. ఎందుకు? ఆడ తన్మయత్వం వచ్చినాడు. ఆ తన్మయత్వంలో ఆడ నిలిచిపోయినాడు. ఎంతసేపు? ఆటి నుంచి ఆడికి ఒక 30 సెకండ్ల కాలం, 30 సెకండ్లే ఆ లోపల వెళ్ళిపోతావు. ఆ వాడు పెరిగి పారేస్తాడు ఆ లోపల. ఆ తన్మయత్వం ఉంది చూడు, అది భక్తి అని నువ్వు అనుకుంటున్నావు. అది నిజమైన భక్తి కాదయ్యా. భక్తి అంటే ఏంటో తెలుసుకో అని భక్తి యోగంలో భగవంతుడు చెప్పడం ప్రారంభిస్తున్నాడు. భక్తి యోగం తత్వస్వరూపంగా నిలబడి ఉండుటయే భక్తి. తత్వస్వరూపంగా నిలబడి ఉండుటయే భక్తి. దానిని గురించి ఇప్పుడు ఆచార్యులు వారు ఏమంటున్నారు? సచ్చరితం. సత్, నువ్వు శరీరంతో ఏమన్నా పనిచేస్తున్నావు, అప్పుడు నువ్వు తత్వస్వరూపుడుగా ఉండుట. నోటితో మాట్లాడుతున్నావు, అప్పుడు కూడా తత్స్వరూపుడవై ఉండుట. మనస్సుతో ఏదైనా ఆలోచన జరుగుతుంది, నువ్వు తత్స్వరూపుడవై ఉండుట. అటుకైపోయింది. అంటే మనస్సు మనసు పని చేసుకుంటా ఉంది, నోరు నోరు పని చేసుకుంటా ఉంది, శరీరం శరీరం పని చేసుకుంటా ఉంది. ఇప్పుడు ఒకటి చెప్తానండి సింపుల్గా. నోటితో మనం ఇక్కడ భగవద్గీతను పారాయణం చేస్తున్నాం. భగవద్గీతను మనం పారాయణం చేస్తున్నాం. అక్కడ బయట ఉండే వాళ్ళు ఏందో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇది గొప్పదా అది గొప్పదా?
తెలిసిన వాళ్ళకి ఇది గొప్పది, తెలియని వాళ్ళకి అది
ఇదే గొప్ప స్వామి.
నేను చెప్తున్నా,
చెప్పాలంటే
తత్వముగా ఉన్నామని అనుకోండి, తత్వంగా ఉన్నప్పుడు ఇక్కడ ఆత్మస్వరూపంగా ఉన్నాడా, అక్కడ ఆత్మస్వరూపంగా ఉన్నాడా? భగవద్గీతను చెప్తున్నాడే, వీడు ఆత్మస్వరూపంగా ఉన్నాడా? భగవద్గీతను చెప్తా ఉండేది ఎవరు? నేనంటే
ఆత్మస్వరూపం
ఆత్మస్వరూపం చెప్తా ఉందా?
గురువు.
పరమాత్మ చెప్తానాడా? నువ్వు పారాయణం చేస్తున్నావు కదప్పా, పారాయణం చేస్తున్నది ఎవరు? మనస్సు. మనస్సు నోటితో పారాయణం చేస్తూ ఉంది, అవునా? మనస్సు నోటితో పారాయణం చేస్తూ ఉంది. ఇక్కడ ఒక పని చేస్తూ ఉంది, మనస్సు నోరు కలిసి ఒక పని చేస్తూ ఉంటాయి, అవునా? అక్కడ బయట ఉండే వాళ్ళు మాట్లాడుతూ ఉండేది అది కూడా మనస్సు నోరు కలిసే కదా పని చేస్తుంది. మనస్సు నోరు కలిసి వాళ్ళు ఒక పని చేస్తున్నారు, మనస్సు నోరు కలిపి ఈడొక పని చేస్తున్నారు. ఇది గొప్పదా అది గొప్పదా? ఇప్పుడు చెప్పండి, ఎవరు చెప్పినారు? ఇంత ఇది చెప్తా ఉంటే ఇంకా మీరు ఎలా అంటారంటే ఆత్మస్వరూపంగా ఉండుట నిజమైనది, అది తత్వం.
అవును.
ఆత్మస్వరూపంగా ఉండుట నిజమైనది. ఇప్పుడు ఇది గొప్పదా అది గొప్పదా? ఆత్మస్వరూపంగా ఉంటే ఇది గొప్పది కాదు, అది గొప్పది కాదు,
ఇంకా ఒకటి.
అంతే. అవును, ఏమనుకుంటున్నారు? తత్వానికి నేను పోతే ఎట్లా ఉంటుందో లెక్కేసుకోండి. ఇది గొప్పది అని మనం నిర్ణయానికి ఉన్నాం అంటే, ఎందుకంటే మనం నిర్ణయం దీంట్లో ఉన్నాం కాబట్టి ఆ ఆత్మస్వరూపంలోకి మనం వెళ్ళలేకపోతున్నాం. తత్వం అందుకే తెలుసుకోవాలంటే తత్వస్వరూపుడుగా నేను ఉండాలి, తత్వస్వరూపం సత్యమైనది. నువ్వు సరే భగవద్గీత పారాయణ చేసినావు, ఏమొస్తుంది నీకు? పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తుంది. నేను ఇప్పుడు గీతా పారాయణం గురించి చెప్తాను. అదే నేను నిన్న రాజు స్వామితో మాట్లాడినాను, రాజుగారితో మాట్లాడినాను కొన్ని విషయాలు. కమిటీ వాళ్ళతో మాట్లాడమని చెప్పిన, ఎందుకంటే అది కమిటీ వాళ్ళు చూసుకోవాల్సిన పనులు నేను చూసుకోలేను కదా. మీరు చేయాల్సింది మీరు చేయాలి, నేను చేయాల్సింది ఏంది? నేను విచారణ చెప్పడం నా పని, విచారణ చేయడం నా పని. దీనికోసం ఎట్లా చేయాలా, మీ మనసులకు ఏ విధంగా అర్థమయ్యేటట్లుగా చెప్పాలనేది నా పని. మిగతాటి ఇక్కడ ఏమి చేయాలనేటువంటిది అది మీ పని. అందుకనే నేను రాజు స్వామితో వారితో చెప్పా, కొన్ని కొన్ని విషయాలు జరిగినవి చెప్పాను. సరే, దాని గురించి మళ్ళీ ఎలాగూ మనం ఇక్కడ వచ్చినప్పుడు ఎప్పుడు వార్షికోత్సవం అప్పుడు నేను కొన్ని విషయాలు నేను కొన్ని చెప్పాల్సి ఉంటుంది, అప్పుడు నేను చెప్తాను. సరే, ఇప్పుడు ఈ పారాయణం చేసిన దానివల్ల ఏమవుతుంది? పుణ్యం వస్తుంది. పారాయణం చేస్తే పుణ్యం వస్తుంది. వాళ్ళు అక్కడ బయట ఉండే వాళ్ళు మాట్లాడుకుంటే టైం పాస్ అవుతుంది. అర్థమవుతుందా? అది టైం పాస్, ఇది ఏదో పుణ్యం. సరే, పుణ్యం వస్తే ఏమిటి? పుణ్యం వస్తే మళ్ళీ ఒక లోకాన్ని పొందుతావు, మళ్ళా జన్మిస్తావు, అంతేనా? వాడు ఆ బయట ఉండేవాడు ఏదో మాట్లాడుకున్నాడు, టైం పాస్ చేసుకున్నాడు, వాడు దానికి సంబంధించినటువంటి కర్మ అనేటువంటిది వాడు మనసులోకి వస్తుంది. నీకు మళ్ళా జన్మించడం కావాలన్నా, జన్మించకుండా ఇక్కడ మోక్షము పొందుట కావాలన్నా, రెండిట్లో మనం తెలుసుకోవాలిగా.
అది ఏది కరెక్ట్ అనేసి ఎట్లా మాకు ఇది కాదు.
అందుకే కదా నేను చెప్తా ఉండేది, అది చెప్పడానికే కదా నేను ఉండేది. ఆత్మస్వరూపమునకు పుట్టుక చావు లేవు. నజాయతే మ్రియతే వా కదాచిత్. అంటే నజాయతే అది పుట్టలేదు, అది చావదు. జరామరణ నిర్ముక్తాః సర్వే ధర్మాః స్వభావతః జరామరణమిచ్చంతః చ్యవంతే తన్మనీషిణః. జరామరణములు సర్వే ధర్మాః, సర్వే ధర్మాః అంటే సర్వజీవులకు జనన మరణములు లేవు. వాడు పుట్టలేదు, కానీ వాడేమనుకుంటున్నాడు? నేను పుట్టినాను అని అనుకుంటున్నాడు. వీడు అనుకుండేది తెచ్చిపెట్టు, తెలిసిన వాళ్ళు సాధువులని, మేము తెలిసిన వాళ్ళమని, మనీషినః మేము జ్ఞానులమని అంటున్నారే, వాళ్ళు కూడా అట్లాగే అంటున్నారు. వాళ్ళు కూడా అట్లాగే అంటున్నారు, వాళ్ళకి తెలియదయ్యా అని అంటున్నారు ఇక్కడ. జరామరణ నిర్ముక్తాః సర్వే ధర్మా స్వభావతః జరామరణ మిచ్చంతః చ్యవంతే తన్మనీషియ తన్మనీషినః. మనీషి అని అంటే జ్ఞానం, జ్ఞానం కలిగిన వాడు. ఆ మనీషిగా ఉండేవాడు కూడా జరామరణ మిచ్చత. ఏమండి, జయంతి పుట్టినరోజు, పుట్టినరోజు ఎవరండి చేసుకుంటారు? నేను పుట్టినాను అనుకునేవాడు కదా పుట్టినరోజు చేసుకుంటాడు. నేను ఆత్మస్వరూపం అయితే నేను పుట్టినానా? ఇప్పుడు పుట్టినరోజు ఉంటుందా? పెద్ద పెద్ద మహానుభావులుగా ఉండేవాళ్ళు బ్రతికి ఉండారు. బ్రతికి ఉన్నప్పుడు కూడా పుట్టినరోజులు చేసుకుంటున్నారే.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ ఆత్మస్వరూపం అనే స్థితిలో ఉన్నారా? ఏం చెప్పమంటారు నన్ను?
ఒక స్వామీజీ అట్లనే వాళ్ళు అడిగితే అరే వాళ్ళు చేసుకొని వాళ్ళు ఏమైనా చేసుకోపోరులే, దాంతో నాకు సంబంధం లేదని చెప్పి.
మరి నువ్వెందుకు వచ్చినావు? పుట్టినరోజు నువ్వు వేడుకలు చేస్తూ ఉంటే నువ్వెందుకు వచ్చి ఆడ కూర్చున్నావు? కూర్చున్నాడా లేదా అక్కడ? ఎందుకు కూర్చున్నావయ్యా? నువ్వేం చెప్పాలి అప్పుడు నాయన? అంటే ఇప్పుడు నువ్వు జన్మదినం నువ్వు చేసుకుంటే, వేడుకలు చేసుకున్నప్పుడు ఇంక వేరే వాళ్ళు ఏమనుకుంటారు? స్వామి జన్మదినం చేసుకుంటున్నాడు, పుట్టినరోజు వేడుకలు, ఇంక మేము ఎందుకు చేసుకోకూడదని అనుకోరా?
ఏ.
అందరినీ నాశనం చేస్తా ఉండేవాడు నువ్వు కాదా నాయనా బాబు? వీళ్ళు మళ్ళా ఏం తెలిసినా చెప్పేది, పాపం వాళ్ళందరూ చేసుకుంటున్నారు, వాళ్ళందరినీ ఉద్ధరించే దానికోసంగాను ఏందో ఒక పేరు పెట్టుకొని అట్లా జరుగుతుందని అంటారు. ఎవడయ్యా చెప్పినాడు నీకు అట్లాగా? ఏ శాస్త్రం చెప్పిందయ్యా? భగవద్గీతలో ఉందా? ఉపనిషత్తుల్లో ఉందా? బ్రహ్మసూత్రాల్లో ఉందా? దీంట్లో లేనప్పుడు ఇంకా నువ్వేందో తీసుకొని వచ్చి నువ్వు కల్పిస్తే దాన్ని ఎట్లా అంగీకరిస్తావు? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. శాస్త్రం ప్రమాణం ఉండాలా? ఎక్కడుంది చూడండి ఎట్లా ఉందో.
అదే ఇప్పుడు ఆ కుండేటి కొమ్మ అనేదాన్ని ఇదన్నీ కల్పన చేస్తుంది.
అవును, అంటే ప్రతి ఒక్కరూ ఏమైపోయినారంటే దీనికి లోబడిపోయాడు. సచ్చరితం గురించి నేను చెప్తూ ఒక్క నోటి విషయానికి వచ్చినా నేను, అర్థమవుతుందా? నోటి చేత ఇప్పుడు పారాయణం చేయడం గొప్పనా, బయట మాట్లాడడం గొప్పనా? ఇప్పుడు చెప్పండి తత్వవేత్తకి రెండు ఒకటి. రెండు ఒకటి ఎందుకు? తత్వవేత్తకు రెండు ఒకటి, ఏదైనా ఒకటే. అది మనస్సు నోరు కలిసి అక్కడ చేసుకుంటున్నా, ఇక్కడ మనస్సు నోరు కలిసి ఇది చేసుకుంటా ఉంది. నేను నేనుగా ఉండుట, అది నాకు కావాలి. చూడండి ఎట్లా ఉందో.